Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. Rebel star Prabhas Baahubali series చిత్రాలలో వరల్డ్ వైడ్గా సూపర్ క్రేజ్ని సొంతం చేసుకున్నారు. చేసే ప్రతి చిత్రం కూడా ఎంతో స్పెషల్గా ఉండే విధంగా చూసుకుంటున్నారు. బాహుబలి తర్వాత సాహో, సలార్ చిత్రాలు ప్రభాస్ క్రేజ్ను గట్టిగా ఉపయోగించుకుంటున్నాయి. అయితే ఒక్క రెబల్ స్టార్ ప్రభాస్ క్రేజ్తోనే సాధ్యమైన మరో భారీ బడ్జెట్ మూవీ kalki 2898 AD చిత్రం జూన్ 27, 2024న వరల్డ్ వైడ్గా థియేటర్లలోకి రానుంది. ఇది పాన్ వరల్డ్ మూవీగా ఆడియన్స్ ముందుకు రాబోతుంది. 2D మరియు 3D స్క్రీన్లలో భారీ విజువల్స్తో అలరించడానికి రెడీ అయిపోయింది. ఈ చిత్రంకి దర్శకత్వం వహిస్తున్న టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ సినిమాను వేరే లెవెల్లో ప్లాన్ చేశారు. కేవలం సైన్స్ ఫిక్షన్ కథ మాత్రమే కాకుండా మైథాలజీ కాన్సెప్ట్ను కూడా జోడించి ప్రేక్షకులను ఎంగేజ్ చేయడంలో సక్సెస్ అయ్యాడు అని చెప్పాలి. ఆడియన్స్కి కొత్త అనుభూతిని అందించే విధంగా చేసిన ఈ ప్రయత్నంకి సంబంధించిన trailer రిలీజ్ అయ్యింది. ట్రైలర్లో ఎన్నో ఆసక్తికర విషయాలు వెల్లడించారు మేకర్స్. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ రోల్స్ సినిమాకి ఎంతో కీలకం అనేది ట్రైలర్ను చూస్తే తెలుస్తుంది. భారీ విజువల్స్ చూస్తుంటే మేకర్స్ ఏమాత్రం రాజీ పడకుండా సినిమాను గ్రాండ్గా నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ గ్రాండ్ విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి చిత్రంను ప్రభాస్తో చేస్తున్నందుకు నాగశ్విన్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇలాంటి కథతో తమ హీరోను వెండి తెరపై చూసేందుకు ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సంతోష్ నారాయణ్ సంగీతం అందించిన ఈ చిత్రంలో దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయింది.